హాయ్ అండి. నేను meshow నుంచి ఒకటి తీసుకున్నాను. అదేంటో మీకు చూపిస్తాను. చూడండి, ఇవేంటో తెలుసా? Pressing buttons. దాంతోపాటు ప్రెస్ చేయడానికి ఒకటి ఇచ్చారనమాట. దీన్ని ఏమంటారు? బటన్స్ ఒత్తడానికి ఇచ్చారనమాట. దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాము. ఎన్ని ఇచ్చాడు? 1 2 3 4 5 6 7 8 9 10. మొత్తం కలిపి 10 కలర్స్ ఇచ్చాడు. ఏమేద్దాం? స్టీల్ వేద్దాం ఫస్ట్. ఇలా పెట్టి నొక్కడమే, ఈజీనే. కానీ అందరి ఇళ్ళల్లో ఉండాల్సిన వస్తువు అండి. మా ఇంట్లో ఎన్ని డ్రెస్సులు వేస్ట్ అయిపోయాయంటే, డ్రెస్ వేసుకోవడం ఒకటే తెలుసు కానీ తీసేటప్పుడు ఇట్లా పట్టి లాగేసరికి జిప్స్ అన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి. చాలా డ్రెస్సులు వేస్ట్ అయిపోయాయి. చాలా డ్రెస్సులకి జిప్ వేసాను కానీ అది నాకు సెట్ అవ్వక వంకర టింకర అయినాయి. బటన్స్ కుట్టినా కూడా సెట్ కావు వీటికి, రెడీమేడ్ డ్రెస్సులకి. ఇలా జిప్, పాత జిప్ పీకేసేసాను. కొంచెం గట్టిగా ఉన్నది, మెల్లగా పీకేసి ఇలా చూపిస్తున్న విధంగా మెల్లగా తీయాలన్నమాట. చూడండి, ఇలా అందులో పెట్టి ఇలా నొక్కేసి ఆ ముళ్ళులా ఉన్నవి పైకి రావాలి. ఇంకో సైడ్ ఇంకో బటన్ పెట్టేసేయాలి. లోపల ఒత్తేస్తే అయిపోయి కింద పడిపోవన్నమాట. అంతే, ఇలా నొక్కేసేయాలి. నేను ఆల్రెడీ ఒకటి పెట్టాను, ఇంకోటి పెడుతున్నా చూడండి. ఇదిగో ఎంత ఈజీగా, కొంచెం గట్టిగా నొక్కాలి. కొంచెం నా బలం సరిపోవట్లేదు దీనికి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా పెట్టుకోవాలి. ఇంకొకటి పెడతా, 3 పెట్టాలనుకుంటున్నా. రెడీ అయ్యి వీడియో తీద్దామనుకున్నా కానీ మా పిల్లలు వచ్చేస్తారేమో అని ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసేస్తున్నా. వాళ్ళు వస్తే ఏ వీడియో చేయలేరు, టైం అవుతుంది. ఇదిగో ఇలా పెట్టేసి ఇలా గట్టిగా నొక్కేయడమే, అయిపోయింది. ఇదిగో అయిపోయింది. ఇంకా సెకండ్ ఆ వైపు, ఇప్పుడు ఈ వైపు ఇది ఉంది కదా, ఇంకో సైడ్ ఇవి చూసుకొని జాగ్రత్తగా పెట్టేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా, నాకు కూడా రాదు. నేను మొన్న నాకు పెట్టడానికి రాక నేను వేరే చాలా కష్టం అనిపించింది నాకు. అందులో సెట్ అవుతుందని తెలియదు బటను. చూడండి, నేను కూడా ఫస్ట్ టైమే మళ్ళీ రాంగ్ పెట్టాను. మళ్ళీ ఇట్లా చూసుకొని సెట్ చేసుకోవాలి.
ఇలా పట్టి ఇలా నొక్కేసేయాలి. ఇలా కొంచెం మార్క్ పెట్టుకుంటే ఈజీ అవుతుంది. అయిపోయింది. చాలా బాగుంది తెలుసా, నీట్గా వచ్చేస్తుంది. నాకు ఇది 180 పడ్డది. ఇంకోటి సేమ్ అక్కడే దాన్ని సరిగ్గా పెట్టేసి ఇలా గట్టిగా నొక్కేస్తే అయిపోతుంది. కొంచెం సెట్ అవ్వనట్టుంది, కొంచెం మంచిగా సెట్ చేసి నొక్కేసేయాలి. చూడండి, ఇలా పెట్టేస్తే అయిపోయింది నీట్గా. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. అయిపోయింది. ఇదిగో చూడండి ఎంత బాగా చేశాను. రెడీమేడ్ అలాగే ఉంది కదా, చాలా యూజ్ అవుతుంది. అందరి ఇళ్ళల్లో ఉండాలి, ఖచ్చితంగా తీసుకోండి. చాలా బాగుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బటన్స్ కుట్టడం, హుక్స్లు కుట్టడం, జిప్పులు కుట్టడం, వీటన్నిటి బదులు ఇలా మంచి ఇంట్లో ఉంటే పెట్టేసుకోవచ్చు. చక్క చక్క 5 నిమిషాల్లో పని అయిపోతుంది. కొంచెం అటు చిరిగింది, కుట్టేసేస్తే అయిపోతుంది. ఇదే ఇలా పెట్టేసి ఇలా నొక్కేయడమే. చూడండి మళ్ళీ చూపిస్తున్నా. 10 కలర్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. నాకు చాలా నచ్చింది. మా ఆయన మనీ ఎక్కువ పెట్టామన్నారు, కానీ బయటకు వెళ్ళి నేను అన్నీ వెతుక్కొని తెచ్చే బదులు మీషోలో ఉన్నది దొరికింది, కొనేసుకున్నా. అయిపోయింది. నాకైతే నచ్చింది. బాయ్ అండి, బాయ్. చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది, నాకు నచ్చింది. బాయ్.